మన జీవితంలో వచ్చే శ్రమలు, శోధనలు, అనారోగ్య సమస్యలు, కష్టాలు ఇవన్నీ కూడా మనల్ని మరణానికి అప్పచెప్పటానికి రాలేదు. బదులుగా మనల్ని మరణములో నుండి జీవంలోనికి ప్రవేశింపజేయటానికి వచ్చాయి. అంత మాత్రమే కాదు, మనకి రెండంతల ఆశీర్వాదాన్ని తీసుకురావడానికి వచ్చాయి. అంత మాత్రమే కాదు, ప్రభుతో మనం యుగాయుగాలు జీవించడానికి వచ్చాయి. మీకు ఒక అద్భుతమైన విషయం చెప్పమంటారా? దేవుడు కొన్నిసార్లు మనకి అనారోగ్యాన్ని తీసుకురావటం కూడా మంచిదే. ఎందుకంటే అప్పుడే నీవు దేవుడు ఉన్నాడు అన్న సత్యాన్ని గుర్తు తెచ్చుకుంటావు. హబక్కూకు రాసిన గ్రంథం మూడవ అధ్యాయము పదిహేడవ వచనం భక్తుడు అంటున్నాడు, అంజూరపు చెట్లు పోయకపోయినా పర్వాలేదు, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినా పర్వాలేదు, ఒలీవ చెట్లు కాపు లేకపోయినా పర్వాలా, చేలో పైరు లేకపోయినా, పంట రాకపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, శాలలో పశువులు లేకపోయినా నేను యెహోవాయందు ఆనందించెదను అని చెప్తున్నాడు. మన జీవితంలో కొన్నిసార్లు మనం కష్టపడ్డాం, కానీ మన కష్టానికి తగిన ఫలితం రాలేదు. రాకపోవడానికి కారణాలు చాలా ఉండి ఉండొచ్చు. అయితే భక్తులు అంటున్న మాట ఏంటంటే, ఇవన్నీ రాకపోయినా పర్వాలా, కానీ నేను యెహోవాయందు ఆనందిస్తాను. ఎప్పుడైతే నీ నోరు తెరిచి నువ్వు ఈ మాట పలకగలవో ఆ రోజు ఈ పైన చెప్పినవన్నీ నీ జీవితంలో నెరవేర్చబడటం ప్రారంభిస్తాయి. అంజూరపు చెట్లు పోయలేదంటున్నాడు కదా, నీ పంట సమృద్ధిగా పండటం ప్రారంభిస్తుంది. ద్రాక్ష చెట్లు ఫలించలేదంటున్నాడు కదా, అవి సమృద్ధిగా ఫలించడం ప్రారంభిస్తాయి. ఒలీవ చెట్లు కూడా ఎస్ అవి కాపు ఇవ్వటం ప్రారంభిస్తాయి. చేనులోని పైరు రాలేదంటున్నాడు కదా, అవి చక్కగా వస్తుంది. దొడ్డిలో గొర్రెలు వస్తాయి, సాలలో పశువులు వస్తాయి. ఎప్పుడంటే లేమిలో కూడా నువ్వు ఆనందించగలిగితే. Have you got my point? అంటే సహజంగా మనకుండే లక్షణం ఏంటి? ఏమి లేకపోయినప్పుడు మనం సనుగుతాం, గొణుగుతాం. నాకు అది లేదు, ఇది లేదు అంటాం. అసలు మనకు bible బోధిస్తుంది ఏంటంటే, సనుగుళ్ళు గొణుగుళ్ళు దేవుడికి అస్సలు గిట్టదు. దూషణ మాటలు మాట్లాడటం ఇవన్నీ దేవుడికి అసలు ఇష్టం ఉండవు. నువ్వు ఎప్పుడు కూడా సంతోషముతో అన్ని పోయినా పర్వాలే, ఒకటే అనాలి, నేను నీయందు ఆనందిస్తాను. అలా నువ్వు ఆనందిస్తే నువ్వు పోగొట్టుకున్నా తిరిగి పొందుకుంటావు. నాలాంటి వాడు ఏమంటాడు తెలుసా? పోయినా పోనీ దేవునికి స్తోత్రం అంటాడు అంతే. వస్తే ఒకటే స్తోత్రం ప్రభువా, పోతే నీకు వెయ్యి స్తోత్రాలు అంటారు. ఎందుకో తెలుసా? నా జీవితంలో అన్నీ పోగొట్టుకున్నా, కానీ నాకు నాకున్న నిరీక్షణ ఏంటో తెలుసా? నాకు ప్రభువు దొరికాడు, అది చాలు. ఆయన దొరికాడు, ఆయన ఎదురుగా కూర్చొని నువ్వుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా. చాలు, ఆయనుంటే మనకు చాలు. ఎందుకంటే ఆయనుంటే మనకు సంతోషం, ఆయనుంటే మనకు సమాధానం, ఆయనుంటే పోయిందంతా తిరిగి వస్తుంది. ఆయనుంటే అంజూరపు చెట్లు ఫలించడం ప్రారంభిస్తాయి, పోయటం ప్రారంభిస్తాయి, ద్రాక్ష చెట్లు ఫలిస్తాయి, పోగొట్టుకున్నవన్నీ తిరిగి వస్తాయి. యోబు గారు పోగొట్టుకున్నాడా? ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుపోయెను, యెహోవా నామానికి మహిమ కలుగునుగాక. ఈ మాట ఎన్నిసార్లు చెప్పినా తనివి తీరదంతే. ఇలాంటి భక్తి చేస్తే పోగొట్టుకున్నా తిరిగి పొందుకుంటాం. కొంతకాలమే ఏ పరీక్ష అయినా, జీవితకాలం ఉండదు. రాసి పెట్టుకోండి, ఇంకెక్కడైనా రాసి పెట్టుకోండి, మీ డైరీలు రాసి పెట్టుకోండి. కొంతకాలమే పరీక్ష, కొంతకాలమే శ్రమ, కొంతకాలమే అనారోగ్యం. బైబిల్లో ఉన్న భక్తులందరూ చేసిన పని ఏంటంటే, ఏ సమస్య వచ్చినా దేవునిని నిందించలేదు, అవమానించలేదు, దూషించలేదు, నోరు తెరిచి వారు పళ్ళెత్తి మాట అనలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ భవిష్యత్తు ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఎలా ఉండబోతుందో, వాళ్ళ భవిష్యత్తు ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత ఎలా ఉండబోతుందో, వాళ్ళ భవిష్యత్తు ఈ మరణము తర్వాత ఎలా ఉండబోతుందో భక్తులకు తెలుసు. కాబట్టి ప్రభు ఏమి చేసినా అన్నారు, నేను యెహోవాయందు ఆనందించెదను. దావీదు భక్తుడు అంటాడు, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తిని నా నోట నుండు, ఆరాధన ఆపను, స్తుతించట మానను అని అన్నాడు. మనకొచ్చే ఏ కష్టమైనా సరే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనల్ని పాతాళానికి తీసుకెళ్ళటానికి మాత్రము కాదు. నీకొచ్చే ఏ రోగమైనా సరే నిన్ను ఆ మంచం మీద నుండి అలా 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 పాతాళానికి తీసుకెళ్ళడానికి కాదు, నిన్ను ప్రభువుకి దగ్గర చేయటానికి, ప్రభువుకి నీవు మరీ దగ్గరగా జరగటానికి. యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయం ఏడో వచనము, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత ఇదిగో ఈ నెలలో నేను మీకు ఇవ్వబోతున్నాను. మీరు ఎన్నో నిందలు అవమానాలు పొందుకున్నారు కదా, అసహించబడ్డారు కదా, చిన్న చూపు చూడబడ్డారు కదా, తక్కువగా చూడబడ్డారు కదా. ప్రభు అంటున్నాడు, నిందకు ప్రతిగా తాను పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు అని సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ నెలలో నువ్వు గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా ప్రభువునందు నువ్వు ఆనందిస్తూ ఉండు, రెట్టింపు భాగాన్ని నువ్వు పొందుకుంటావు. వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు.
నిత్యానందము వారికి కలుగును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంకా మీ దేవుడు ఏ కార్యం చేయలేదా? ఇంకా ప్రభు ప్రభు అంటావేంటి? ఎన్నాళ్ళు ప్రభు ప్రభు అని తిరుగుతావు, ఇంకా ఉద్యోగం రాలేదా? ఎన్నాళ్ళమ్మా, ఎన్నాళ్ళు రాస్తావు ఎగ్జామ్స్? ఏజీ బారైపోవట్లేదా? ఇంకా వివాహం లేదా? ఎన్ని సంవత్సరాలమ్మా? ఇలా చాలామంది మిమ్మల్ని నిందించుంటారు కదా, అవమానించుంటారు కదా. నా ప్రభు సెలవిస్తున్న మాట ఏంటంటే, ప్రతిగా నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నువ్వు నొందుతావు. నిందకు ప్రతిగా పూదండ. మీ దేశంలో రెట్టింపు భాగానికి మీరు కర్తలవుతారు, నిత్యానందానికి మీరు ఎస్ అర్హులవుతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియా సహోదరి సహోదరుడా, మే నెలలో నువ్వు పొందుకున్న అవమానాలు, నిందలు ఇవన్నిటికీ నా ప్రభు జూన్ నెలలో నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. నమ్ముతున్నావా? నమ్మినట్లయితే దేవునికి స్తోత్రం చెప్పు. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పు. గత నెలలో కంటే కూడా ఈ నెలలో నా ప్రభువు నీకు రెట్టింపు ఘనత మహిమను తీసుకురాబోతున్నాడు. ఎప్పుడో తెలుసా? నీవు ఎల్లవేళలా దేవుని యందు సంతోషపడుతూ ఉంటే నా ప్రభు నీకు ఖచ్చితంగా మేలు చేయక మానడు. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ప్రతిదానికట కుదురుబాటు కాలం ఉందంటున్నాడు ప్రభు. ఆయన తన ప్రవక్తల నోట పలికిస్తూ వచ్చిన మాట ఏంటంటే, అన్నిటికీ కుదురుబాటు కాలము వచ్చునని దేవుడు ఆది నుండి తన ప్రవక్తల నోట పలికిస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏమంటున్నాడంటే ప్రభు అన్నిటికీ అన్నిటికీ వ్యాధులకి, బాధలకి, కష్టాలకి, శ్రమలకి, నిందలకి, అవమానాలకి, అవహేళనలకి, కృంగుబాటుకి, బలహీనతలకి, వ్యాధులకి, బాధలకి, అన్నిటికీ ప్రభు అంటున్నాడు కుదురుబాటు కాలం ఉందట. ఈ మాటనట ఇప్పటి నుంచి కాదు, ఆది నుండి పలికించుచూ వస్తున్నాడు మన ప్రభు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, కృంగిపోవద్దు. ఎందుకంటే నీ కృంగుబాటుకి కుదురుబాటు కాలం దగ్గరలోనే ఉంది. నీ అనారోగ్యానికి కుదురుబాటు కాలం దగ్గరలోనే ఉంది. నీ అవమానానికి కుదురుబాటు కాలం దగ్గరలోనే ఉంది. నీ నిందలకు కుదురుబాటు కాలం నా ప్రభు అతి సమీపంగా నీకు దగ్గరలోనే పెట్టాడు. కాబట్టి నీవు దేవుని యందు లక్ష్యముంచి ఆనందించటం ప్రారంభించు. యిర్మీయా గ్రంథము ముప్పై అధ్యాయం పదిహేడవ వచనం రాయబడిన మాట, వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడిన దానివనియు నీకు పేరు పెట్టుచున్నారు కదా. నువ్వు పనికి మాలిన దానివి, నీకు దిక్కు మొక్కు ఎవరు లేరు, ఇక నువ్వు ఆ జబ్బుతోనే చస్తావు అని నీకు పేరు పెడుతున్నారు కదా నీ బంధువులు, మిత్రులు, స్నేహితులు, నీకు తెలిసిన వారందరూ. ఆయన అంటున్నాడు, అయితే నా ప్రభు అంటున్నాడు, నేను నీకు ఆరోగ్యమును కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఈ వాక్యం ఎవరో తెలుసా? సాక్షాత్తు సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. నీకు పేరు పెట్టారు, ఏమన్నా తెలుసా? ఏమని పేరు పెట్టాడు అంటున్నాడు? ఎవరో లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడిన దానివనియు నీకు పేరు పెట్టుచున్నారు కదా. అయితే నా ప్రభు సెలవిస్తున్నాడు, నేను నీకు ఆరోగ్యమును కలుగు చేసేదను. ఎక్కడైతే నీవు వెలివేయబడ్డావో అక్కడే నిన్ను శిరసుగా నియమించబోతున్నాను. ఎక్కడైతే నిన్ను ఎవ్వరూ లక్ష్య పెట్టకుండా పనికిరాని రాయిగా పక్కన పడేశారో నిన్ను నేను మూలకు తలరాయి చేయబోతున్నాను అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఏ స్థితిలో నిన్ను చూసి వారు నిన్ను వెలివేశారో, ఏ స్థితిలో నువ్వు ఉండుట వారు చూసి నిన్ను చిన్న చూపు చూశారో, ఇప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, అయితే నేను నీకు సెలవిస్తున్నాను, నేను నీకు ఆరోగ్యమును కలుగు చేసేదను. నీ అనారోగ్య స్థితిని చూసి వారు నిన్ను వెలివేశారు, నీ భౌతికమైన స్థితిని చూసి వారు నిన్ను వెలివేశారు. ప్రియా సహోదరి సహోదరుడా, ప్రభు సెలవిస్తున్న మాట ఏంటంటే, నువ్వు అందరి చేత వెలివేయబడినా నువ్వు ప్రభువునందు ఆనందించు. నా ప్రభు నీకు ఆరోగ్యం ఇవ్వటం ప్రారంభిస్తాడు, పోగొట్టుకున్నది ఇవ్వటం ప్రారంభిస్తాడు, ఉన్నతమైన స్థలములలో నియమించడం ప్రారంభిస్తాడు. ఎప్పుడైతే మనం ప్రభు సన్నిధికి వచ్చి ఆనందించడం ప్రారంభిస్తామో, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడు వచనాల వరకు రాయబడిన మాట ఏంటంటే, భయపడక సంతోషించి గంతులు వేయి, యెహోవా గొప్ప కార్యములు చేసెను, పశువులారా భయపడకుడి. గడ్డి బీళ్లకు, పచ్చి భూములకు, మొలకలకు, చెట్లకు, సమస్తానికి చెప్తున్నాడు, మీరు వర్ధిల్లుతారు, మీరు పోగొట్టుకునే తిరిగి పొందుకుంటారు, ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలిస్తాయి. సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగులకు పైగా పొర్లి పారును. మీరు కడుపారా తిని తృప్తి నొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా తిరిగి ఇస్తాను. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునందరు. మీ అవమానం ఎస్ ఇక ఉండదు. మీ దుఃఖ దినములు సమాప్తమైపోవునుగాక, మీకున్న సమస్యలన్నీ తీరిపోవునుగాక. ఎప్పుడని భక్తుడు సెలవిస్తున్నాడంటే, ప్రభువునందు మనం నిత్యము ఆనందించినప్పుడు, ప్రభువునందు మనం నిత్యము సంతోషించినప్పుడు, ఎన్ని ఉన్నా సరే, ఎన్ని పోయినా సరే, అన్ని వేళలా భక్తుడైన పౌలు గారు చెప్పినట్టు సంతోషించి ఆనందించి గంతులు వేస్తుంటే ఇక నువ్వు ఏది పోగొట్టుకున్నా తిరిగి నీ ఇంటికి వస్తా ఉంటుంది. అసలు దేవుడు నీ జీవితంలో ఏదైనా పోగొట్టాడంటే మొట్టమొదట నీ నోట రావాల్సింది ఏంది ప్రభువా కాదు, నీకు స్తోత్రం ప్రభువా అనడం నేర్చుకో. భక్తులు అంటున్నాడు కీర్తనల గ్రంథము నూట ఏడవ అధ్యాయము ఒకటి రెండు చరణాల్లో అంటున్నమాట, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. ఆయన కృప నిత్యము నీ మీద ఉంది, దానిని బట్టి నువ్వు సంతోషించు. ఇప్పుడు ఈ కుదురుబాటు కాలం వచ్చే వరకు నువ్వు చేయాల్సింది ఏంటంటే సనగటం కాదు. నువ్వు సనిగే సనుగుడు రేపు జరగాల్సింది ఒక సంవత్సరం తర్వాత జరిగిద్ది. జాగ్రత్త, నీ నోరు జాగ్రత్తగా పెట్టుకోవాలి, సనగొద్దు. ఇప్పుడు భక్తుడు ఏమంటున్నాడంటే, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. ఏ మాట పలుకుతారు? యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును ఈ మాట పలుకుతారు. నీ నోట ఎప్పుడు కూడా ఏ మాట రావాలంటే, నా జీవితంలో నాకు గర్భఫలం ఇచ్చినందుకు నీకు స్తోత్రం, నా జీవితంలో నేను పోగొట్టుకుని ఇచ్చినందుకు నీకు స్తోత్రం, నాకు వివాహం చేసినందుకు నీకు స్తోత్రం. నువ్వు ఆత్మీయ మనోనేత్రాలు తెరవబడి చూడాలి. నువ్వు అలా చూచుదువుగాక. అలా చూస్తే అండపిండ బ్రహ్మాండమై నీ కళ్ళ ముందుకు వస్తుంది. ఆయన దయాళుడు కాబట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండు. ఆగిపోయిన నీ కార్యాలు ఒకటంట ఒకటి, ఒకటి వెంట ఒకటి, ఒకటి వెంట ఒకటి. నువ్వు ఆపాలని చూసినా ఆగబోయి అంతే. యేసు నామమున నా ప్రభు జూన్ నెలలోనే నువ్వు దేని కొరకైతే ప్రార్థన చేస్తున్నావో అది నీ కళ్ళ ముందుకు వచ్చేలాగా ప్రభు కార్యము జరిగించునుగాక. నీ నోటి ఫలాలు నువ్వు అనుభవించుదువుగాక. నీ నోట నుండి వచ్చే ప్రతి స్తుతి స్తోత్రముకు, ఆయన దయాళుడు అని నువ్వు చెల్లించే ప్రతి కృతజ్ఞతకు నా ప్రభు తప్పక నీకు ప్రతిఫలం ఇచ్చునుగాక. ఈరోజు హబక్కూకు గ్రంథంలో రాయబడినట్టుగా పశువులు లేకపోయినా, గొర్రెలు లేకపోయినా నీ కళ్ళ ముందు గొర్రెలు, పశువులు, గర్భఫలము, వివాహ సంబంధము, లేదంటే ప్రమోషను, లేదా ఇంక్రిమెంటు, లేదంటే ఉద్యోగము, ఏది నీ కళ్ళ ముందు ఇప్పుడు కనపట్లా. హబక్కూకు కూడా ఏది కనపడలా, అన్ని పోయినట్టుగానే కనపడుతున్నాయి. కానీ హబక్కూకు అన్నాడు, యెహోవాను బట్టి నేను ఆనందిస్తున్నాను అన్నాడు. యోబు అన్నాడు, అన్నీ ఇచ్చిన దేవుడే మళ్ళీ తిరిగిస్తాడు కాబట్టి ఆయనకే మహిమ అన్నాడు. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఆయన అన్ని తీసుకొస్తాడు, కానీ కుదురుబాటు కాలం ఉంది, అప్పటి వరకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూనే ఉంటాను అని అన్నాడు.
నువ్వు కూడా నా ప్రియ సహోదరి సహోదరుడా, మెట్టుకి నీవు కూడా నిత్యం ఆయన్ను స్తుతిస్తా ఉండు. నువ్వు ఏ విషయం కొరకైతే మొరపెడుతున్నావో కుదురుబాటు కాలం కంటే ముందే నీ కళ్ళ ముందుకు తీసుకొచ్చి పెట్టునుగాక. ఈ జూన్ నెలలోనే నా ప్రభు నీ జీవితంలో ఓ మహత్కరమైన అద్భుతమైన కార్యాన్ని జరిగించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మనకిచ్చిన వాగ్దానం చదువుదారండి అందరం కూడా. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురుగాక, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషించుదురుగాక. మీరందరూ ఈ జూన్ నెలలో రెట్టింపు ఘనతను నొందురుగాక. మనమందరం ఈ జూన్ నెలలో మన అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను నొందుదుముగాక. నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి మనందరం కూడా సంతోషించుదుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీలో ఎంతమందికి ఈ నెల ప్రభు ఇచ్చు ఘనత కావాలి అని ఆశపడుతున్నారు? ప్రభు ఇచ్చు ఆ యొక్క రెట్టింపు సంతోషం కావాలని ఆశపడుతున్నారు? మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహాదేవుడా, స్తోత్రములు. అద్భుత కార్యములు చేయు సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు స్తోత్రములు. ఆశ్చర్య కార్యములు చేయు నీ నామమును బట్టి స్తోత్రములు. మేము ఎల్ల వేళలా నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండాలి. మేము మోకరించి ప్రార్థించిన రోజే మాకు జవాబు ఇచ్చావు. కుదురుబాటు కాలం కొరకు కొంచెం ఓర్పుతో మా నోరు తెరిచి నోరారా నిన్ను స్తుతిస్తూ, నోరారా నిరంతరము నిన్ను ఆరాధిస్తూ, నువ్వు దయాళుడువని, మా అవమానములకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇచ్చేవాడివని, మా నిందలన్నింటినీ పూదండలుగా మార్చే మహాదేవుడు అని ఎరిగి ఎల్లప్పుడూ నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే వారముగా ఉండునట్లుగా మా నోరును ముట్టండి. ప్రతి బిడ్డ నోటిని ముట్టండి. ఈ నోరు తెరిచి నిన్ను స్తుతించి ఆరాధించి ఈ నెలంతా మేలులు పొందుకునే వారముగా, ఘనతను పొందుకునే వారముగా, సంతోషాన్ని అనుభవించే వారముగా ఉండునట్లుగా నీ కృప ఈ ప్రార్థనలో నా ప్రభు ఎందరైతే ఏకీభవించి నాకు సంతోషాన్ని ఇవ్వయ్యా, ఘనతనివ్వయ్యా, సమాధానాన్ని ఇవ్వయ్యా, నా ప్రార్థనలకు ప్రతిఫలం ఇవ్వయ్యా అని అడుగుతున్న ప్రతి బిడ్డకు దయచేయమని. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ఈ నెల మాకిచ్చిన వాగ్దానం మా జీవితంలో ఫలింప చేయమని యేసు నామమున అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.